అందరికి నమస్కారం నేను మీ జానీ మాస్టర్ నేను హైదరాబాద్లో మా యూనియన్లో పేఎఫ్టిడిఏ ముకురాజ్ మాస్టర్ గారు మా యూనియన్ స్థాపించింది అనమాట ఇది నా క్యాబిన్ షేక్ జానీ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్గా ఇది నా క్యాబిన్ అంటే నా ప్రెసిడెంట్ పోస్ట్కి మా యూనియన్లో ఉంటుంది నా తమ్ముళ్ అన్నలు ఉంటారు కదా కొంతమంది రేవు పార్టీలో దొరికానని చెప్పి సంథింగ్ సంథింగ్ ఇంకేదో రేవు పార్టీలో ఉన్నారని చెప్పి అలాంటి ఏం లేదు మా ఎలక్షన్స్ తర్వాత హైదరాబాద్లో మా డాన్సర్స్ యూనియన్లో సో కొన్ని వర్క్స్ ఆగిపోయి ఉంటాయి సో వర్క్స్ అన్నీ చూసుకుంటున్నాను అలానే చాలామందికి నా ఫ్రెండ్స్ కోలీగ్స్కి బాగలేకపోతే హాస్పిటల్స్కి వెళ్ళటం జరిగింది సో వాళ్ళని విచారించి వాళ్ళు మంచి చెడు చూసుకోవడానికి వచ్చాను అలానే నిన్న లైవ్ కూడా వచ్చి చాలామంది చూశారలేదు తెలీదు నిన్న నైట్ నేను డైరెక్టర్స్ డే మన డైరెక్టర్స్ గురించి అందరు కలిసి ఒక ఫండ్ రేజ్ అని చెప్పి ఒక షో చేశారు ఆ షోలో కూడా ఉన్నాను నిన్న నైటే సో అక్కడ కూడా ఎంజాయ్ చేసి చేసాము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే హాలిడేస్ వచ్చిన తర్వాత పిల్లలకి ఏ చిన్న మనం బయటికి తీసుకెళ్ళడానికి కూడా నాకు టైం లేకుండా పార్టీ రేవు పార్టీ అంటున్నారు అసలు మామూలు చాక్లెట్ పార్టీ ఇద్దామన్నా కూడా మా పిల్లలకి టైం లేదు సో జూన్ నాలుగు పార్టీ అనేది జూన్ నాలుగు ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రతి ఇంట్లో పండగ చేసుకుంటారు సో అది పార్టీ అనేది ఓకే సో నా ఐఎమ్ హ్యాపీ నేను ఎక్కడికి పోలేదు నేను బాగున్నాను నేను ఇక్కడే ఉన్నాను మా యూనియన్ ఉన్నాను హైదరాబాద్ ఉన్నాను అండ్ థ్యాంక్ యూ సో మచ్ జై జనసేన జై హింద్ మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్